శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ప్రస్తుత సామాజిక స్థితిగతులకు అన్వయిస్తూ హిందూ పోరాట యోధుల్ని తమ వ్యక్తిత్వంలో ఉన్నటువంటి లోటుపాట్లని, బలాల్ని, బలహీనతల్ని సమీక్షించుకోవడానికి ఇది మీకు ఒక ఉపకరణమై ఉపయోగపడుతుంది అని ఆశిస్తూ ధర్మధ్వజం బృందం సమర్పిస్తున్న వీడియోల మాలిక ఇది. ఇప్పుడు మీతో శ్రీమద్ భగవద్గీత నుండి ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి మూడవ శ్లోక విశ్లేషణని పంచుకుంటున్నాను నాయన, కొనసాగిస్తున్నాను. క్లైబ్యం మాస్ మగమ పార్థ నైతత్యయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. ఎంత చక్కగా చెప్తున్నాడంటే శ్రీకృష్ణుడు, ఒక ప్రక్క క్లైబ్యం నపుంసకత్వం, పిరికితనం నీకెక్కడి నుంచి వచ్చింది అని అంటూ సంబోధన ఏం చేస్తున్నాడు? పరంతప, పరులని అంటే నీ శత్రువుల్ని తప్పింపచేసేటటువంటి వాడా అంటే ఒకేసారి నిన్ను నీకు గుర్తు చేస్తూ నీ బలాన్ని గుర్తు చేస్తున్నాడు, నీ బలహీనతని ఎత్తి పొడుస్తున్నాడు. అది శ్రీకృష్ణ భగవానుడు, అది జీవిత రథం యొక్క సారథి. కాబట్టి క్లైబ్యం మాస్ మగమహ, ఇంత భయంకరమైనటువంటి క్షుద్రం హృదయ దౌర్బల్యం, క్షుద్రమైనటువంటి, క్షుద్రం అంటే నీచాతి నీచమైన దాన్ని క్షుద్రం అంటారు నాయన. అందుకనే భక్తిలో కూడా క్షుద్ర పూజలు చేయకూడనివన్నమాట, నీచమైనటి. క్షుద్రపు పురుగు ప్రాణికోటిలో అతి తక్కువ చిన్ని ప్రాణి ఏదైనా ఉంటే ఆ ఏదో క్షుద్ర జంతువు, దాంతో నీకెందుకురా, క్షుద్ర కీటకం నీకెందుకురా, అతి తక్కువ స్థాయి అనమాట. క్షుద్రం హృదయ దౌర్బల్యం, ఈ పిరికితనం ఏదైతే ఉందో, యుద్ధానికి వెనుతీస్తున్నావే, నువ్వు 100 కారణాలు చెప్తున్నావు, నేను అవన్నీ అంగీకరించడం లేదు, దాన్ని పిరికితనం అంటాను, నపుంసకత్వం అంటాను, అది నీకెక్కడి నుంచి తగలడింది? కాబట్టి దాన్ని క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట, త్యక్త దాన్ని వదిలిపెట్టే, ఉత్తిష్ట దాన్ని విడిచిపెట్టి లేచి నిలబడు. ఇంతకంటే స్ఫూర్తిదాయకం ఎవరు చేయగలరు నాయన? అన్ని మాటలు చెప్తే ఒక్క మాటతో తొలగదోసి నిన్ను నీకు చూపెడుతున్నాడు. ఇంతకంటే వ్యక్తిత్వ నిర్మాణం ఎవరు చేయగలరు? కాబట్టి ఎవరో చెప్పిన మాటలు విని గీత అలా ఆట, రామాయణం ఇలా ఆట, భారతం అలా ఆట, ఆట అని కూడా అనరు, భారతం అలా, రామాయణం ఇలా, అదేదో దగ్గరుండి చూసిన వాల్మీకి మహర్షిలాగానో.